ఆ యానం బ్రిడ్జితోటే వచ్చేసిన ఈ రైలు కోత.
మోడీ గారి ప్రభుత్వం రావాలి.
నగ్గినప్పుడు ఎవరు న్యాయం?
మీరు ఎవరికి చేయకూడతారు?
నేనా ఇండిపెండెంట్గా వేస్తాను.
మూడు లక్షల మెజార్టీ వస్తుంది.
మీరు టీడీపీనా ఏంటి?
కాదు, ఇండివిజువల్ మామూలు. నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు.
ఈ వైఎస్ఆర్ పరిపాలన అయితే మొత్తం ఉన్న రథం తాగేస్తాడు.
Welcome to A B P Desam. Konaseema ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి కోనసీమ రైల్వే కోత కోసం ఎంతో కాలంగా గత ఇరవై ఐదు ఏళ్లుగా ప్రజలు వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే, అంటే ఎన్నికల నేపథ్యంలో ప్రజలు కోనసీమ రైలు సాధన కోసం ఎవరైతే ఏ నాయకుడైతే అంకిత భావంతో అంకిత భావంతో పనిచేస్తాడో ఆ నాయకుడికే జై కొడతామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రధాన కేంద్రమైనటువంటి అమలాపురంలో ప్రస్తుతం ABP Desam ఉంది. ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు? కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ కోసం ప్రజల యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam.
ఎంసీ బాలయ్య గారు ఆ యానం బ్రిడ్జితోటే వచ్చేసిన ఈ రైలు కోత. ఈ మధ్యలో ఆయన మా దురదృష్టం కొద్ది కాలం చేయటం మొత్తం ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. అమ్మ ఈ మహానుభావుడు మళ్ళీ ఆయన కుమారుడు హరీషు అందరి వాడు ఇప్పుడు ఈసారి మంచి మెజార్టీతో నగ్గాడు. రైలు కోత వెంటనే ఆయన నగ్గిన సంవత్సరంలోనే తొందరలోనే ఏర్పాటు అవుద్ది. కూటమి విజయసం చేసి బంపర్ మెజార్టీతో హరీషు వస్తాడు.
ఏమంటే కోనసీమ అభివృద్ధి జరగాలంటే ఎటువంటి నాయకత్వం రావాలి?
కోనసీమ అభివృద్ధి జరగాలంటే నిజాయితీపరుడు ఉండే నాయకుడు మనకు చాలా అవసరం. నెక్స్ట్ గతంలో మనందరం చూసాం కోనసీమ అభివృద్ధి. మనకి ఇక్కడ టెర్మినల్ ఓఎన్జీసీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఎవ్వరూ కూడా ఏ నాయకుడు ఇప్పటి వరకు కూడా వాళ్ళ స్వార్థానికే వాళ్ళు డబ్బులు తీసుకుని వాళ్ళు చేసుకున్నారు తప్పించి స్వార్థాన్ని ఉపయోగించి ప్రతి నాయకుడు స్వార్థంతో చేస్తున్నారు. కోనసీమ అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు ప్రతి నాయకుల్లో స్వార్థం ఉంది, స్వార్థం లేకపోలేదు. కానీ తెలుగుదేశం, జనసేన ఇవన్నీ ఒక విధమైన కూటమి, బీజేపీ కూటమితో వచ్చింది. ఇది నిస్వార్థంతో చేస్తుందని, అభివృద్ధి కలుగుతుందని ఆశించి
ఓ పక్కన బాలయోగి గారు అబ్బాయి, ఓ పక్కన రాపాక వరప్రసాదరావు, ఎవరు బెస్ట్?
ఇప్పుడు బాలయ్య గారు అబ్బాయి అంటే అతనికి ఒక ఒక జయం పెట్టుకున్నాడు ఆయన. తండ్రి గారి ఆశయాల్ని కోనసీమకి ముద్దు బిడ్డ మన బాలయ్య గారి అబ్బాయి, తండ్రిలాగా నేను అంత గర్వపడే పేరు సంపాదించుకోవాలని, నిస్వార్థపరుడు అటువంటి నాయకుడి కడుపును పుట్టాం, మనం ఏ విధమైన మచ్చ తెచ్చుకోకూడదని అతను అభివృద్ధి ధ్యేయంగా అతను రాజకీయంలోకి వచ్చాడు. అటువంటి వ్యక్తులు యువత యువత యువ నాయకులు మనకు చాలా ముఖ్యం.
ఏ ప్రభుత్వం వస్తామంటే అండి మన ఇదే మౌళి గారి ప్రభుత్వం రావాలి సార్. మౌళి గారి ప్రభుత్వం రావాలి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ బాలయోగి గారు ఎప్పుడు పునాది వేశారు కోనసీమ రైలుకి?
చేశారండి, మరి ఆయన లేరు కదండి. వాళ్ళ అబ్బాయిలే మరి ఎప్పుడో దాన్ని చేయాలి, చేయలేదు కదండి. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కోసం వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది సార్? ఎలక్షన్ ముందు అందరూ మాట్లాడేస్తున్నారండి, ఆ ప్రభుత్వం బాగాలేదు, ఈ ప్రభుత్వం బాగాలేదని. ఇక జగన్ మన ఎమ్మెల్యే ఏమో అండి విశ్వరూప్ గారు, కేంద్రంలో ఏమో రాజు ఉండాలి, కేంద్రంలో మౌళి గారు ఉండాలి,
కేంద్రంలో ఇక్కడ ఎంపీగా
ఇక్కడ ఎంపీగానే రేపాక చదివి ఉండాలి.
అంటే మరి కూటమి నుంచి ఈయన పోటీ చేస్తున్నాడు కదా.
చేస్తున్నారు సార్. కూటమిలో ఎంతమంది ఉన్నారు సార్, అన్నీ ఏముంటాయి సార్.
ఎన్నికల నేపథ్యంలో కోనసీమకు సంబంధించి, అంబేద్కర్ కోనసీమ సంబంధించి అమలాపురం పార్లమెంటు నియోజకవర్గానికి ఎవరైతే అభివృద్ధి చేయగలరు అనుకుంటున్నారు?
తప్పనిసరిగా గంటి హరీష్ మాధుర్ గారు అయితే అభివృద్ధి చెందుతుందని మా అభిప్రాయం అండి. ఎందుకంటే గతంలో కూడా గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు వాళ్ళ నాన్నగారు టైంలో కూడా చాలా అభివృద్ధికి ఈ యొక్క తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరి అభివృద్ధికి నోచుకుంది. అదే సందర్భంలో ఆయన వారసుడిగా ఉన్నటువంటి మా గంటి మోహన్ మన హరీష్ గారు కూడా అభివృద్ధి చేస్తారని మా అభిప్రాయం సార్.
కోనసీమ రైలుకి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. ఇది పూర్తి అవ్వాలనుకుంటే ఎవరి నాయకత్వం అయితే కరెక్ట్గా ఉంటుంది అనుకుంటారు?
తప్పనిసరిగా గతంలో కూడా గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు స్పీకర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో దానికి పునాదులు పట్టడం జరిగిందండి. కనుక ఇప్పుడు కూడా ఆయన కుమారుడు హరీష్ గారి నేతృత్వంలోనే ఆ యొక్క రైల్వే సాధన మరి పూర్తవుతుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఏ వైసీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఎంతో కొంత కదలికి వచ్చింది కదా,
కదలిక వచ్చింది, కానీ ప్రస్తుతం మన రాష్ట్ర మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కూడా శాసన అసెంబ్లీలో కూడా ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ దాని గురించి రాష్ట్రం తరపు నుంచి వచ్చే వాటాల గురించి ప్రస్తావించినటువంటి సందర్భం లేదు. కనుక ఈ యొక్క ప్రభుత్వంలో అభివృద్ధి లేదు కనుకనే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి చెందుతుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.
గతం రావాలి.
ఏమండి, నేను చదువుకోలేదు, నాకు ఏమీ తెలియదు.
చదువుకో చదువుకి దానికి సంబంధం ఓటు హక్కు ఉందా?
నా హక్కు ఉంది.
మరే ఓటు హక్కు ఉన్నప్పుడు పోనీ ఆగండి,
ఎవరు వచ్చినా ఒకటే నా దృజ్ఞాపన నాకు. అంటే మళ్ళీ ఎందుకని నాకు ఓటు వచ్చినా
పేర్లు వద్దు, పార్టీల పేర్లు అవసరం లేదు,
ఓటు ఎవడొచ్చినా ఒకటే, ఏ రాయి అయినా పళ్ళు ఊడగొట్టుకోవడం ఒకటే.
అభివృద్ధి.
అభివృద్ధి అన్నది ఈ ఈ ఈ పార్టీలో చూస్తే బాగానే ఉన్నట్టుగానే ఉంది అభివృద్ధి. కానీ మాలాంటి వాళ్ళు లేని వాళ్ళకి మాత్రం ఏమీ లేదు. లేని వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి అడుక్కు తింటమే. అది ఉన్నవారు
అమలాపురంలో ఓ పక్క హరీష్ మాధుర్ అంటే బాలయోగి వాళ్ళ అబ్బాయి, ఓ పక్క రాపాక వరప్రసాద్ ఎంపీగా పోటీ చేస్తున్నారు.
నాకు పేర్లు ఏం తెలియవు.
ఎవరు ఎవరైతే న్యాయం జరుగుతుంది?
ఎవరు వాళ్ళు ఎవరు నాకు తెలియనప్పుడు న్యాయం ఏం అడుగుతాను? వాళ్ళు నెగ్గారనుకో అప్పుడు న్యాయం జరిగిందని చెప్పగలను. నెగ్గనప్పుడు ఎవరు న్యాయం అంటే చెప్తాను?
మరి మీరు ఎవరికి చేయకొడతారు?
నేనా ఇండిపెండెంట్గా వేస్తాను.
కోనసీమ అభివృద్ధి జరగాలంటే ఎవరు?
అంటే కోనసీమనే కాదండి, ఒక స్టేట్ అంతా అభివృద్ధి జరగాలి, ఒక కోనసీమ ఒకటే కాదు ఏమండి, మొత్తం స్టేట్ అంతా జరగాలి.
అదే మొత్తం స్టేట్ అయినా.
మరి ఈ ప్రభుత్వం అంటే ముందు ప్రభుత్వం అదని ఇదని కొన్ని హామీలు ఇచ్చారు, అది చేశారు. మెయిన్ ఉద్యోగాలు కూడా ఏమీ లేవు. ఒక ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీస్ కూడా పోనీ ఏమీ లేవు. ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే ఒక ఇసుక మాఫియా ఇవన్నీ కూడా బాగా ఉన్నాయి. ఒక ఇసుక ఇసుకలోనే వాళ్ళ వాళ్ళ దందాలు చేసుకుని ఒక ఇసుక ఉంటే బిల్డర్స్ దానివల్ల ఎంతమంది బతుకుతారండి? చాలామంది బతుకుతారు. అది కాకుండా నెక్స్ట్ ఈ
అల్టిమేట్గా ఏ ప్ర ఏ అంటే ఎటువంటి నాయకత్వం కావాలి?
మనకి డబ్బులు ఇచ్చి ప్రభుత్వం కాదండి, మనకి ఉపాధి కల్పించి అండి అందరికీ. మన ఏదో మన ఆస్తులన్నీ అమ్మేసి ఇవన్నీ తాకట్లు పెట్టేసింది మనకు అవసరం లేదు ఏండి. ఈ లక్షల కోట్లు అప్పు చేసేసి ఒక్కొక్కరి మీద మూడు లక్షల లక్షలు అప్పు ఉంది మన పిల్ల పుట్టివాడికి కూడా. అటువంటి ప్రభుత్వం మనకు వద్దు అవునండి. అభివృద్ధి ఏంటి? అభివృద్ధి అంటే ఏంటి? ఒక ఇండస్ట్రీస్ వస్తే దా ఒక ఇండస్ట్రీ వచ్చిందనుకోండి, దాని మీద వేల మంది బతుకుతారు, జీతం అవుతుంది. ఆ టైపులో చెయ్యాలి తప్ప ఆడేదో రెండు వేలు ఇచ్చాడు, ఐదు వేలు ఇచ్చాడు, ఈ ఓట్లు అమ్మేసుకుని ఈ టైం ఇది వచ్చి అదంతా వ్యవస్థ కరెక్ట్ కాదు. ఇది
మన కోనసీమకి కోనసీమ ప్రాంతానికి రైలు సాధన పూర్తి అవ్వాలంటే ఎటువంటి నాయకత్వం కావాలి?
ఎటువంటి అంటే జగన్ ఉన్నంత వరకు రాదండి ఇది అండి. వీళ్ళు కూడా వచ్చేది కూడా సెంట్రల్ కూడా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఏమైందండి, రైల్వే జోన్ కూడా ఇవ్వలేదు. ఏంటి ప్లేస్ చూపించలేక ఈ ప్రభుత్వంలో రైల్వే జోన్ ఎందుకు ఆగిందండి?
ఓకే
రైల్వే జోన్ ఎందుకు ఆగింది? ప్లేస్ చూపించగా మేము అని వాళ్ళు కూడా అడ్డెట్టారు.
ఓకే
పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాను.
అంటే కూటమి.
ఆ! కూటమి.
ఇక్కడ స్థానికంగా ఇక్కడ బాలయోగి గారు అబ్బాయి పక్కన పోటీ చేస్తున్నాడు, మరో పక్క రాపాక వరప్రసాదరావు. ఎవరు వస్తే కోనసీమ అభివృద్ధి చెందుతుంది?
బాలయోగి.
ఏం చేత అంటారు?
అతనికి యూత్ గురించి తెలుసు కాబట్టి అభివృద్ధి కోసం ఏమైనా చేస్తాడు.
ఏంటి హరీష్ గారి పరిస్థితి? బాలయోగి గారు
మూడు ల మూడు లక్షల మెజార్టీ, మూడు లక్షల మెజార్టీ వస్తుంది.
మీరు టీడీపీనా ఏంటి?
కాదు ఇండివిజువల్ మామూలు, నేను ఏ పార్టీకి సంబంధించినోడు కాదు.
ఓకే, అలా కాదు,
కాదు హరీష్ అంటే మంచి బాగా అతను బాలయ్య కొడుకు గురించి బాగా డెవలప్మెంట్ అవుతుంది.
అంటే బాలయోగి గారి గురించా?
ట్రైన్ అయ్యి తీసుకొస్తారు ఆయన, కోనసీమకు ట్రైన్ తీసుకొస్తాడని మాకు ఆశ. అది ఖచ్చితంగా మూడు లక్షల మెజార్టీ, అందులో తిరగలేదు.
ఖచ్చితంగా గెలుస్తారంటారా?
కూటమి విజయం కుమ్మేస్తుంది. ఇంకా వన్ సైడ్ వార్ ఎమ్మెల్యే ఇక్కడ ఏం చేయలేదు, అసలు ఏం డెవలప్మెంట్ ఏం లేదు, అన్ని అలరల్లో ఇయ్యని.
ఇక్కడ పర ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యే
ఓకేనా?
ఈసారి ఏ ప్రభుత్వం రాబోతుంది?
కూటమి.
మీరు చెప్పండి, ఏంటి ఇక్కడ అమలాపురంలో పరిస్థితి పరిస్థితి ఏంటి?
అమలాపురం పొజిషన్ అని లెక్కేసుకుంటే ఎవరైనా సరే గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, మన పూర్వం జరిగింది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి సార్. ఎందుకంటే ఇప్పుడు ఉమ్మడి కూటమి అని వచ్చింది కానీ ఉమ్మడి కూటమి వల్ల అయినా సరే మన తెలుగుదేశం వచ్చి కంపల్సరీ ప్రతి ఒక్క ఎంప్లాయ్ ప్రతి ఒక్క స్టూడెంట్స్కి కూడా ఉద్యోగం ఇచ్చేలాగా ఉన్నది ఎక్కడైనా సరే. ఇవి ఇన్ని సంవత్సరాలు, ఇవి నాలుగు సంవత్సరాలు మన జగన్ ప్రభుత్వంలో చూసాం, ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు, ఓన్లీ వాలంటీర్ జాబులు తప్ప. అది అందరికీ కూడా అర్థమైన విషయం అది. బట్ అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మనం తెలుగుదేశంకి
ఇక్కడ ఓఎన్జీసీ ఉంది, అటు దానికి తగ్గ ఉద్యోగాలు లేవు, ఎలా మరి?
ఓఎన్జీసీ వాడల రేవ్ ఓఎన్జీసీ ఉందండి. అది చూసుకుంటే వాడల రేవులోనే ఓఎన్జీసీలోనే మన వై వైఎస్ఆర్సీపీ ఒక ఉమ్మడి కూటమిలో తయారైపోయి వాళ్ళు ఓన్లీ వాళ్ళకే, అది కూడా ఒక పది మందికి అన్న వాళ్ళకి వాళ్ళకే తప్ప ఎంప్లాయ్ ఇప్పుడు సర్టిఫికేట్ ఉంది నాకు, ఐటీఐ సర్టిఫికేట్, ఐటీఐ సర్టిఫికేట్ నాది ఒరిజినల్ సర్టిఫికేట్ ఉన్నా దానికి విలువ లేదు. ఆడెవడో దొంగచాటుకు వచ్చి ఆడు తెచ్చుకున్నవాడికి ఆడికి విలువ ఉంది. ఆడు ఏంటంటే వైఎస్ఆర్సీపీ మనిషి అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళే చూసుకున్నారు తప్ప ఒక ఎడ్యుకేషన్ ఉన్నవాడికి సపోర్ట్ చేసిన తప్ప ఎక్కడా లేదు. ఇది ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికీ కూడా తెలుసుకోకపోతే అనవసరం అది. అదొకటి మన మన ఎలక్షన్లో కానీ అంతకుముందు మన అమలాపురంలో గొడవల్లో కూడా మన అమాయకు అమాయకుల్ని మన ఇరికించేసి ఇబ్బంది పెట్టిన విషయం అందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ పక్కకెట్టుకొని ఇబ్బంది మామూలు నార్మల్ కామన్ పీపుల్ పీపుల్స్ని ఇబ్బంది పెట్టిన విషయం అందరికీ తెలుసు.
ఇక్కడ ఎంపీగా అటు హరీష్ బాలయోగి అంటే బాలయోగి గారు అబ్బాయి, ఇటు రాపాక వరప్రసాదరావు పోటీ చేస్తున్నారు. ఎవరు బెస్ట్ మీకు?
మనకి చెప్పవసరం లేదండి, బాలయోగి గారు అంటేనే ఒక పాలన మంచిది. అలాంటిది వాళ్ళ వాళ్ళ వంశం నుంచి వచ్చిన మన హరీష్ గారు మెజారిటీ అంటే ఇంక చెప్పవసరం లేదండి, తిరగలేదు. అమలాపురానికి ఎంపీ గారు అంటే మన హరీష్ కుమార్ గారే, ఇంకా అది ఇంక తిరిగి
స్థానికులకు ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఎంతవరకు నమ్మచ్చు?
అది హండ్రెడ్ పర్సెంట్ అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ లెక్క అయిపోతే నైంటీ పర్సెంట్ నేను నేను షూరిటీ ఇస్తాను అవసరం అయితే. మాది ఓడల రేవే, ఓడల రేవులో నేను కూడా ఒక ఒక IT employee నేను, బట్ నాకు కూడా లేదు. నేను కూడా తిరిగాను, చేశాను, రమ్మన్నారు సర్టిఫికేట్ పెట్టుకుని తిరగడం తప్ప ఎప్పుడు కూడా లేదు. లంచాలు ఇస్తేనే వాళ్ళకి అవుతున్నాయి అన్నట్టు కంపల్సరీ అండి పక్కనే ప్రతి ఒక్కరు కూడా ఆడికి ఎడ్యుకేషన్ విధంగా ఆడి సపోర్ట్ ఉంటే కంపల్సరీ ఆడి ఉద్యోగస్తుడే.
హరీష్ వస్తే ఇస్తారంటారా? చిరకాల వాంఛగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎవరు వస్తే అంటే హరీష్ మాధురి బాలయోగి కానీ ఇటేమో రాపాక వరప్రసాదరావు, ఎవరు వస్తే బాగుంటుంది?
హరీష్ మాధుర్ రావాలి, హరీష్ మాధుర్ రావాలి.
ఒక్క నిమిషం, అంటే ఏం చేద్దంటారు?
అంతే, బాలయ్య కొడుకు కదా వస్తాడు, చేస్తాడు అన్ని చేస్తాడు.
అంటే గతంలో బాలయోగి గారు ఇక్కడ అభివృద్ధి చేశారా?
చేశారు కదా మరి, ఉంటే ఇంకా చేసింది.
ఆయన ఉంటే కోనసీమ రైలు ఎప్పటికి వచ్చేదా?
బ్రహ్మాండంగా ఉండు, బ్రహ్మాండంగా ఉండు.
ఇప్పుడు మళ్ళీ ఆయన అబ్బాయి వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తున్నారు.
వేస్తాడండి, వాళ్ళ అబ్బాయి రావాలి.
ప్ర వరప్రసాద్
ఏంటి అసలు బాలయోగి గారికి ఇక్కడ ఉన్నంత అనుబంధం అటువంటిదా?
కోనసీమకే మరి ఆయన మంచి పలుకుబడిగా మంచి పనులు చేసి పెట్టాడు ఆయన.
ఓకే,
చంద్రబాబు ద్వారాగా ఆయన మంచి పలుకుబడి మంచి పని. అతను చేతులతో నోటితో చెప్పేవాడు కాదు, చేతులతో చూపించేసేవాడు.
బాలయోగి గారా?
బాలయ్య గారు పనిచేసేవాడు ఆయన.
అప్పటి తరానికి అప్పటి బాలయోగి గారికి ఇప్పటి నాయకులకి తేడా ఏంటి?
అప్పటి నుంచి ఆయన సత్తా ఉన్న నాయకుడు. వీళ్ళు టీవీలో దెబ్బలాడుకోవడం తప్ప పనిచేసే నాయకులు కాదు.
ఎవడు తిడతాడో వాళ్ళని తిట్టేద్దామనే నాయకులు తప్ప, అయ్యో మనం వర్గంలో ఏం జరుగుతుందో ఏం చెయ్యాలో తెలుసుకుని చెయ్యాలనే నాయకులు కాదు.
మన అందరి కళ అంటే కోనసీమ ప్రజల చిరకాల వాంఛ కోనసీమ రైలు. ఎవరు అంటే ఎవరు వస్తే ఇక్కడ కోనసీమ రైలు వచ్చే అవకాశం ఉంది. అటు పక్కనే బాలయోగి గారు అబ్బాయి హరీష్ ఉన్నాడు, ఇంకో పక్క రాపాక వరప్రసాదరావు ఉన్నాడు. ఎవరు వస్తే మనకి మీకు
అదే రా రాంప్రసాద్ బాలయ్య గారు అబ్బాయి వస్తేనే బాగుంటుంది.
అంటే గతంలో బాలయోగి గారు అబ్బాయి గురించి చేసిన ఆ రోజున బాలయోగి గారు చేసిన దాని గురించి అంటారా?
మరి అంతే కదా, ఆయన వస్తేనే బాగుంటుంది.
బాగుంటుందా? కోనసీమ రైలు సాధ్యమవుద్దా?
అవుతుంది, ఎందుకు అవుతుంది? ఆల్రెడీ సగం అయిపోయింది కదా, వంతెన అన్నీ అయిపోయాయి కదా.
ఇప్పుడు ఆయన మరణం తర్వాత కొంత అభివృద్ధి అయితే కుంటుపడింది అని చెప్తుంటారు ఇక్కడ అందరూ, అది ఎంతవరకు నిజం?
ఆయన మరణం తర్వాత ఏముంది, జగన్ వచ్చాక కొంచెం ఏయో అయ్యి, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వస్తే మొత్తం క్లియర్ అవుతుంది.
బాగా జరుగుతుందా?
బాగా.
ఈ వైఎస్ఆర్ పరిపాలన అయితే మొత్తం ఉన్న రథం తాగేస్తాడు. అది
ఇరవై ఐదేళ్ల క్రితం బాలయోగి గారు ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఆ మహానుభావుడు మహానుభావుడైనా ఆయన ఉంటే ఎప్పుడో వచ్చేసి మళ్ళీ డబల్ రూట్ ఏర్పడినాం. అది ఈవేళ హరీష్ జిఎం బాలయోగి గారు అబ్బాయి హరీష్ కంపల్సరిగా రైలు కోర్టులో వస్తాడు.
ఖచ్చితంగా ఆయన అయితే అవుతుంది అన్న.
ఇంకా అందులో డౌటే లేదు. మంచి మెజార్టీ, బంపర్ మెజార్టీ.
మీరు చెప్పండి హరీష్ గారి గురించి చెప్పండి. అంటే హరీష్ గారు పోటీ
హరీష్ గారు అయితే నెంబర్ వన్ అండి. హరీష్ గారే రావాలి. అంటే హరీష్ గారి కోసం మేము ఇది వరకు పోటీ చేయరండి. ఆయన ఓడిపోయాడు, అయినా ఇది టర్న్ రావాలి. మరే పోటీ చేయరు ఆయన. ఈ టర్న్ ఆయనే వస్తారండి కంపల్సరీగా హరీష్ గారు అండి.
పూర్తి అవ్వాలంటే
పూర్తి అవ్వాలంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి.
ఇక్కడ హరీష్ మాధుర్ పోటీ చేస్తున్నారు, ఆయన పరిస్థితి ఏంటి?
హరీష్ మాత్రం మరి పర్లేదు, బాగా చేస్తారు. ఆయన బాలయ్య గారిని బట్టి ఆయన చేయాలండి మనం.
బాలయోగి గారు లాగా చేస్తారు
ఎందుకంటే మన బాలయ్య గారు ఇవాళ స్పీకర్గా ఉన్న చేశారంటే మనకి ఇంకా మన కోనసీమ ఇంకా అభివృద్ధి అవ్వను. మన వీళ్ళ అదృష్టం మన అదృష్టం అలాగదు కాబట్టి మనకు జరగలేదు. ఇప్పుడు ఈయన వచ్చే ఈయన వస్తా అంటున్నారు కాబట్టి ఈయన ఏమైనా మన అందుబాటులో తీసుకొస్తే ఈయనకి వాళ్ళ నాన్నగారు ఉన్నంత పేరు ఈయనకి వస్తుంది. ఈయన ఏమైనా తరదిగా చేశాడంటే మనం చేసేది ఏమి ఉండదు. ఆయన కూడా మళ్ళీ ఇదే చేతి వస్తుంది. అది
బాలయోగి గారు లాగా ఎవరైనా చేయగలిగారా?
చేయగలిగితేనే ఇవాళ ఉండగలరండి.
హరీష చేస్తాడు, హరీష కేంద్రంలో వెళ్తాడు,
ఇప్పుడు వాళ్ళ నాన్నగారి పేరు నిలబెట్టాలంటే ఆయన కరెక్ట్గా నడుచుకోవాలి బాట. ఆయన వేసుకున్న బాట కరెక్ట్గా నడుచుకున్నాడంటే రేపు పొద్దున ఆయనకి భవిష్యత్తు వస్తుంది.
కేంద్రాన్ని అడగలుగుతాడు.
గెలుస్తాడంటారా?
గెలుస్తాడు,
హరీష్ గెలుస్తాడా?
పక్కా గెలుస్తాడు, పక్కా పక్కా.
బంపర్ మెజార్టీ,
మెజార్టీ గురించి చెప్పొద్దు, మెజార్టీ అన్నది ఎవరికైనా వస్తుంది, రావచ్చు తీసేసి.
బంపర్ మెజార్టీ.